అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి మైదుకూరు నియోజకవర్గంకు విచ్చేసిన tdp ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కు తెలుగుదేశం పార్టీ నాయకులు, అశేష అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా స్వాగతం పలికారు. మైదుకూరు నియోజకవర్గ సరిహద్దు ప్రాంతం నుంచి విజయోత్సవ ర్యాలీని నిర్వహించి పూలవర్షం కురిపించారు.
అడుగడుగునా డప్పులు, మేళతాళాలు, భారీ క్రేన్ల సహాయంతో గజమాలలు వేసి ఘనంగా నీరాజనాలు పలికారు. ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రజలకు, అభిమానులకు అభివాదం చేస్తా వచ్చారు. నా వెన్నంటే ఉండి ఇంతటి అభిమానం చూపిస్తున్న కార్యకర్త రుణం తప్పకుండా తీర్చుకుంటానని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తెలిపారు. ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలను ఎమ్మెల్యే తెలియజేశారు.